పశ్చిమ గోదావరి జిల్లా సుబ్రాహ్మణ సంఘం గౌరవ అధ్యక్షుడిగా నా పేరు లక్కో సత్యనారాయణ శర్మ. మరి బ్రహ్మంగారి మఠంలో ఏదైతే జరుగుతుందో, ఈ బ్రహ్మంగారి యొక్క శిష్య పరంపరం ఎవరైతే అక్కడ పది సమాధులు అయితే ఉన్నాయో ఆ సమాధుల్ని మరి ప్రభుత్వ ఉద్యోగే అక్కడ డెవలప్మెంట్ విషయంలో మరి బయట వాళ్ళకి అక్కడ షాపులు కట్టి వాళ్ళకి అది దారాదత్తంగా దానం చేయడానికి అక్కడ సమాధులు తవ్వేయడం అనేది ఎంతవరకు ఇది ధర్మం అని చెప్పేసి బ్రహ్మంగారి భక్తులుగా మేము ఇక్కడ ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే బ్రహ్మంగారి భక్తులు మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా కాలజ్ఞానం రచించి భూత భవిష్యత్తు వర్తమాన కాలాలని చెప్పినటువంటి పోతులూరి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి వారి యొక్క ఆశ్రమ వారి యొక్క మా పీఠంలోనే వారి యొక్క ఈ యొక్క మఠంలోనే ఇటువంటి ఘోరాలు మరి ప్రభుత్వ అధికారులు ఇలా ప్రభుత్వ పరంగా మాకు ధైర్యం, మాకు ప్రభుత్వం అండగా ఉందని చెప్పేసి ఇటువంటి దుర్మార్గాలు చేస్తుంటే భక్తులుగా మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. మరి ఇదే రకంగా వెళ్తే అక్కడ మరి అక్కడ బ్రహ్మంగారి యొక్క బా మరి జీవ సమాధి ఉంది, అక్కడ జీవ సమాధి ఉంది, అలాగే వారి పరంపర ఉన్నది, పీఠాధిపతుల సమాధులు ఉన్నాయి. మరి వీటిని ఏం చేస్తారని చెప్పేసి మాకు చాలా భయంగా ఉంది. అందుచేత మేము ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. మరి బ్రహ్మంగారి భక్తులుగా మరి ఎంతో మంది ఉన్నాం బ్రహ్మంగారి భక్తులు, మరి ఆయన భక్తులు ప్రచారం చేస్తున్నాం. మరి మనోభావాలు దెబ్బతింటున్నాయి. అక్కడ మఠాన్ని ఉంచుతారా లేదా అనేది కూడా మాకు చాలా భయంగా ఉంది. మరి ఇదే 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 సీక్వెన్స్లో ఒక ఏ ఇతర మతస్థులు మతనైనా వీళ్ళు కదప కదపగలరా ప్రభుత్వ పరంగా కానీ ఏదైనా మేము ప్రశ్న చేస్తున్నాం. ఒక ముస్లిం సమాధులు కానీ ఒక మరి క్రిస్టియన్ సమాధులు కానీ ఏమన్నా కదపగలరా? మరి ఇది విశ్వబ్రాహ్మణులకు సంబంధించినటువంటి గుడి అని చెప్పేసి వాళ్ళు కదుపుతుంటే ఎంతోమంది భక్తులు ఉన్నాం. మేమందరం మరి చాలా ఆగ్రహంగా ఆవేశంగా ఉన్నాం. దీని గురించి పెద్ద ఎత్తున కూడా మరి ధర్నాలు నినాదాలు చేయాలనుకుంటున్నాం. మరి ఈ హిందూ సమాధం అంటున్నారు, మరి అన్ని భక్తులు అంటున్నారు, మరి ప్రభుత్వం అంటున్నారు, ఇవన్నీ మరి ఏం చేస్తున్నారు అనేది తెలియట్లేదు. చాలా ఘోరమైనటువంటి విషయం ఉంది. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం అక్కడ కళ్ళు తెరిచి అక్కడ ఏం జరుగుతుంది, మరి సమాధులు ఎందుకు తవ్వవలసి వస్తుంది, ఇక్కడ డెవలప్మెంట్ చేయవలసిన పని ఎంతవరకు ఉంది, మరి ఎవరికి ఇది బాధ్యత అప్పచెప్పామనేది దాన్ని బాధ్యతగా తీసుకుని దాన్ని ఖండించి అక్కడ ఎవరైతే అక్కడ అధికార నిర్లక్ష్యం ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేసి అక్కడ మళ్ళా ఆ సమాధుల్ని పునర్నిర్మాణం చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని ప్రభుత్వానికి ఉందని తెలి తెలియజేస్తుంటూ మరి ప్రభుత్వానికి కూడా ఈ విషయాన్ని మా ముఖ్యమంత్రి వారికి చంద్రబాబు నాయుడు గారికి, అలా ఉప ముఖ్యమంత్రి గారికి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా మరి భక్తులుగా మా మనోవేదనని తెలియజేసుకుంటున్నాం మీ మీడియా ద్వారా. నమస్కారం అండి.